హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవికిషోర్. ఇది వచ్చేసి మన సోరకాయ వేస్తున్నాం ఫ్రెండ్స్ పంట.
ఇంకా దూరం నడు. కొంచెం.
ఇవి వచ్చేసి పిహెచ్ఎస్ కంపెనీవి ఫ్రెండ్స్. మొదటగా విత్తన శుద్ధి చేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ నుంచి ప్యాకింగ్ చేసి వచ్చినాయి విత్తన శుద్ధి వచ్చేసి. మనం నాటుకునే విధానం వచ్చేసి మూడు అడుగులు, రెండున్నర నుండి మూడు అడుగుల గ్యాప్లో నాటుకుంటున్నాం ఫ్రెండ్స్. మొక్కకి మొక్కకి సాలుకు సాలుకు వచ్చేసి పది ఫీట్ల దూరం పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం భూమి ఎర్ర నేల, పంట బాగా వస్తుందని కొంచెం దూరం పెట్టాను. మొక్కకు మొక్కకు మాత్రం రెండున్నర నుంచి మూడు అడుగులు పెట్టాను ఫ్రెండ్స్. మొక్కలైతే బాగానే మలిచాయి. దానిలోనే అంతర పంటగా మళ్ళీ ముల్లంగి కూడా వేసినాము. ఇదో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సోరకాయ విత్తనాలు ఈ విధంగా ఉన్నాయి. పిహెచ్ కంపెనీ, పిహెచ్ఎస్ కంపెనీవి, రేవనా కంపెనీ.
ఇంకా దూరం నడు.
విత్తనాలు అయితే మంచి సైజు ఉన్నాయి. ఈ సోర వచ్చేసి మనం ముప్పై ఐదు సెంట్లలో పెట్టినాం ఫ్రెండ్స్. మంచి దుక్కి దున్ని మంచి సేద్యం చేసాం ఫ్రెండ్స్. దీంట్లో ఎరువు కూడా వేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇవి ట్వంటీ డేస్ అయింది ఫ్రెండ్స్. వాటర్ సరిగా లేవు, కొంచెం ఉన్నాయి. అందుకోసం కొంచెం లేటుగా వచ్చినాయి మొక్కలు. మధ్యాహ్న ముల్లంగి పెట్టినాం ఫ్రెండ్స్ అంతర పంటగా. మొలచడం అయితే అన్నీ మొలిచినాయి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. మొక్కలు మంచి హెల్తీగా ఉన్నాయి. అటు పక్కన మెంతెం కూర అని పోసినాం ఫ్రెండ్స్. దాంట్లో మొక్క విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కటి హెల్తీగా. ఏమంటే కొంచెం కలుపు ఎక్కువగా ఉంది.